Welcome to my channel Noora kitchen. కందిబ్యాళ్ళు పాలాకు వేసి పప్పు చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ కందిబ్యాళ్ళు పాలాకు పప్పు. చాలా సింపుల్గా తయారైపోతుంది. తయారీ విధానం చూద్దాం. కుక్కర్లో నీళ్ళు వేసుకొని బ్యాళ్ళు శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసుకోవాలి. ఇలా చింతపండు శుభ్రంగా కడిగి వేసుకోవాలి. టమోటాలు శుభ్రంగా కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు శుభ్రంగా కడిగి వేసుకోవాలి. పాలాకు శుభ్రంగా కడుక్కోవాలి. తాజాగా ఉంది చూడండి ఈ పాలాకు. ఇప్పుడు పప్పులో పాలాకు వేసుకోవాలి. రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోవాలి. పసుపు 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్లు ఉడికించి ఆవిరిపోయాక ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇలా మూత తీయాలి. ఈ రసం పక్కకు పంపేయాలి. కాస్త వేడిగా ఉంది కాబట్టి క్యారెట్ తక్కువ వస్తుంది. చల్లారితే ఇలా క్యారెట్ బాగా వస్తుంది. చక్కగా ఉడికిపోయాయి కందిబ్యాళ్ళు. ఇప్పుడు పప్పు రుద్దుకోవాలి. ఇలా రుద్దుకోవాలి. ఇలా మెత్తగా రుద్దుకోవాలి. చక్కగా మెదిగిపోతుంది, మంచి స్మెల్ వస్తుంది. ఇలా రుద్దుకొని పప్పుచారు వేసుకొని కలుపుకోవాలి. పెనం పెట్టి ఆయిల్ వేయాలి. ఇలా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక సన్నగా తరిగిన ఎర్రగడ్డలు వేసుకోవాలి. ఎర్రగడ్డలు కాస్త కలర్ చేంజ్ అయ్యాలి. ఇలా చేంజ్ అయ్యాక తెల్లగడ్డ ప్యాయలు వేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ కావాలి. చక్కగా వేగుతున్నాయి, మంచి స్మెల్ వస్తుంది. ఇలా కరివేపాకు వేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. తర్వాత గింజలు వేసుకోవాలి. ఇలా బాగా వేగాలి, కలర్ చేంజ్ అయ్యేలా వేగాలి.
చక్కగా వేగాయి. తర్వాత కాస్త తీసి పప్పు చారులో వేసుకోవాలి. చాలా బాగుంటుంది రైస్లోకి. ఇప్పుడు పప్పు వేసుకోవాలి. తిరువాతలో ఇలా కలిదిప్పుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది. చక్కగా రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా తయారైంది ఈ పప్పు. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. మీరు కూడా ఇలా ఒక పారి పాలాకు కందిబ్యాళ్ళు పప్పు చేసుకోండి. ఈ కందిబ్యాళ్ళు పాలాకు పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ లేకైనా, రోటీ లేకైనా, సంగటి లేకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక పారి ట్రై చేయండి. Thank you for watching video.